సినిమా సెలబ్రిటీలు అప్పుడప్పుడు తమ చిన్ననాటి జ్ఞాపకాల్లోకి వెళ్ళిపోతుంటారు. పుట్టినరోజు వేడుకలు లేదా ప్రత్యేక సందర్భాల్లో తమ త్రోబ్యాక్ ఫొటోస్, వీడియోలను సామాజిక మాధ్యమాల్లో షేర్ చేస్తూ ఉంటారు. అలా ఒకప్పటి స్టార్ హీరో ఇప్పుడు హ్యాండ్సమ్ విలన్గా అదరగొడుతున్న ఓ నటుడు తన చిన్ననాటి ఫోటోల్ని పంచుకున్నారు. పై ఫోటోలో ఉన్నదెవరో గుర్తుపట్టారా? ఈ చిన్నబాబు ఒకప్పుడు టాలీవుడ్ హ్యాండ్సమ్ హీరో. తన నటనతో అమ్మాయిల మనసులను కొల్లగొట్టేశారు. హీరోగా ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో నటించారు. ప్రధానంగా లవ్ స్టోరీస్, కామెడీ సినిమాలతో అమ్మాయిలకు, ఫ్యామిలీ ఆడియన్స్కు బాగా దగ్గరయ్యారు. ముఖ్యంగా అమ్మాయిలకు ఫేవరెట్ హీరో అయిపోయారు. ఇక మధ్యలో వయసు ప్రభావంతో పాటు వరుస పరాజయాలతో కొన్ని ఒడిదుడుకులు ఎదుర్కొన్నా సెకండ్ ఇన్నింగ్స్లో మళ్లీ సత్తా చాటుతున్నారు. విలన్గాను, సపోర్టింగ్ ఆర్టిస్ట్గాను వరుస విజయాలు అందుకుంటున్నారు. ప్రస్తుతం టాలీవుడ్లో బిజీగా ఉంటున్న ఆర్టిస్టుల్లో ఆయన కూడా ఒకరు. తీరిక లేని షూటింగులతో నిత్య బిజీ బిజీగా ఉండే ఈ యాక్టర్ సోషల్ మీడియాలోనూ ఫుల్ యాక్టివ్గా ఉంటారు. తన పర్సనల్ అండ్ ప్రొఫెషనల్ విషయాలను అందులో పంచుకుంటూ ఉంటారు. అలా తాజాగా తన చిన్నప్పటి ఫోటోలతో చేసిన ఓ అందమైన వీడియోని తన సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఇది ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతుంది. మరి ఆ నటుడెవరో గుర్తుపట్టారా? ఆయన మరెవరో కాదు జగ్గుబాయ్ అలియాస్ జగపతి బాబు గారు. 63 ఏళ్ల వయసున్న జగపతి బాబు గారు తీరిక లేని షూటింగులతో బిజీ బిజీగా గడుపుతున్నారు. గత ఏడాది ఆయన నటించిన 5 సినిమాలు ప్రేక్షకుల ముందుకు వచ్చాయంటే జగపతి బాబు గారు క్రేజ్ ఏమిటో అర్థం చేసుకోవచ్చు. ప్రస్తుతం ఆయన చేతిలో పలు క్రేజీ ప్రాజెక్టులు ఉన్నాయి. ఇక సినిమాలతో పాటు సోషల్ మీడియాలోనూ ఫుల్ యాక్టివ్గా ఉంటున్నారు జగపతి బాబు గారు. పర్సనల్ అండ్ ప్రొఫెషనల్ విషయాలను అందులో షేర్ చేసుకుంటున్నారు. అలాగే తన జిమ్ వర్కౌట్ ఫోటోల వీడియోలను పంచుకుంటున్నారు. జగపతి బాబు గారు ప్రస్తుతం రామ్ చరణ్ గారు RC16 cinema షూటింగ్లో బిజీగా ఉంటున్నారు. ఉప్పెన ఫేమ్ బుచ్చిబాబు గారు తెరకెక్కిస్తున్న ఈ సినిమాలో బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ గారు హీరోయిన్గా నటిస్తున్నారు. కన్నడ స్టార్ శివరాజ్ కుమార్ గారు మరో కీలక పాత్రలో యాక్ట్ చేస్తున్నారు.